సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ప్రతి జీవుడు పరమాత్మ కాదు. మనుజుడై పుట్టి మనుజుని సేవించనేలా అని త్యాగరాజే వచించినాడని కొందరందురు. మరి ఆ త్యాగరాజు మనుజుడైన రాముని ఎలా ఆరాధించెను? కావున త్యాగరాజు భావము అది కానే కాదు. మానవుడు ధనము కొరకు తనకన్నా అధిక ధనవంతుడైన రాజు అగు మరి యొక్క మానవుని ఏల సేవించవలయునని చెప్పినాడు. రాజాస్థానమునకు రమ్మని ఆహ్వానము వచ్చినప్పుడు చెప్పిన మాటలివి. ఈ పాట యొక్క భావము మనుజులందరూ మాధవులు కారని తేల్చుచున్నది. ప్రతి మానవుడు మాధవుడే అయినచో ఏ మనుజుని అయినను సేవించవచ్చును కదా. అసలు తానే మనుజుడు కావున తనను తానే సేవించవచ్చును కదా. ప్రతి మానవుడు మాధవుడే అయినచో గోపికలు మనుజులగు పతిపుత్ర బంధువులను ఏల త్యజించి శ్రీకృష్ణుని వద్దకు పరిగెత్తిరి? భర్తయే దైవమైనచో మీరా భర్తను ఏల త్యజించెను? తల్లి ఏ దైవమైనచో శంకరులు తల్లిని ఏల విడిచెను? తండ్రియే దైవమైనచో ప్రహ్లాదుడు తండ్రిని ఏల నిరాకరించెను? కావున సర్వజీవులు పరమాత్మ స్వరూపాలే అను వాదము అవిచారిత రమణీయము, అనగా విచారము చేయనంత వరకు మనోహరముగా ఉండును. జీవుడు చైతన్య స్వరూపుడు కావున పరమాత్మయు చైతన్య స్వరూపుడే కావున ప్రతి జీవుడును పరమాత్మ స్వరూపుడేనని కొందరు వాదింతురు. బిచ్చగాడు మనిషియే, ప్రధానమంత్రియు మనిషియే. కావున బిచ్చగాడు ప్రధానమంత్రి అగునా?
ప్రధానమంత్రిని చూచుటకు మనము పరిగెత్తుచున్నాము, మన కొరకు బిచ్చగాడు పరుగులు తీయుచున్నాడు. కావున ప్రతి జీవుడు పరమాత్మ కాదని బ్రహ్మసూత్రములలో ప్రథమాధ్యాయమున అనుపపత్తేస్తు న శారీరః ఇత్యాది అనేక బ్రహ్మసూత్రములలో స్థాపించబడినది. ఈ సూత్రములకు భాష్యము వ్రాసిన అద్వైతాచార్యుడు శంకరుడు కూడా జీవేశ్వరులు ఒకటి కాదని స్పష్టముగా వ్రాసినారు కదా. హాలాహలమును మృంగిన ఈశ్వరుని అవతారమగు శంకరుడు కరిగిన సీసమును త్రాగి తన శిష్యులకు ఇతర జీవులను కూడా దానిని త్రాగమన్నారు. వారు త్రాగలేకపోయినారు. మరి శంకరులు దీని చేత జీవేశ్వర భేదమును నిరూపించినారా లేదా? జీవేశ్వరులు ఒక్కరే అయినచో శంకరుల వలె శిష్యులు కూడా కరిగిన సీసము త్రాగవలెను గదా. దీనిని బట్టి శంకరులు వ్రాసిన భాష్యమును ఆ కాలమున ఉన్న వారి శిష్యులే సరిగా అర్థము చేసుకొనలేదని తేలుచున్నది. ఇక తర్వాత కాలములోని మిడిమిడి జ్ఞానులకు పండితమన్యుల విషయము చెప్పనేలా? ఈ వాదము కూడా మాత్సర్యగుణ ప్రభావమే. వాడొక్కడే ధనవంతుడేలా కావలయును? మాత్సర్యము చేత యజమానిపై కూలీలు తిరగబడినట్లు ఈ మానవుడొక్కడే మాధవుడు కావలయునను మాత్సర్యగుణమే రేపల్లెలోని గోపాలురను సైతము ప్రభావితము చేసినది. ఏడు రోజులు కొండనెత్తి దాని క్రింద వారిని రక్షించినప్పటికీ నిత్య సాన్నిధ్యమున ఉండు ప్రత్యక్ష నరస్వరూపంపై నుండు నిర్లక్ష్యము వలన భారత యుద్ధమునకు పోవునప్పుడు నేను తిరిగి వచ్చు వరకు మద్యపానము చేయరాదని కృష్ణుడు నిషేధించిపోయినను నిర్లక్ష్యముతో యాదవులు మద్యము త్రాగి నశించిరి. ఈ నిత్య సాన్నిధ్య నిర్లక్ష్యము వల్లనే సుదర్శన చక్రములో అహంకారము ప్రవేశించి కార్తవీర్యునిగా పుట్టవలసి వచ్చెను. ఇంత ఏల నిత్య సహచారిణియగు రుక్మిణికిని హృదయములో నిర్లక్ష్యము ఏర్పడినదని స్వామి నిరూపించెను. రాధ ద్వారకకు వచ్చినప్పుడు రుక్మిణి తాను త్రాగు వేడిపాలను ఇచ్చెను. దాని వలన కృష్ణుడు కందిపోయెను. కారణమడుగగా తాను రాధాహృదయవాసిననియు రాధ వేడిపాలను త్రాగుట వలన తాను కందిపోయినానని స్వామి పలికెను. మరి అదే వేడిపాలు నేను రోజూ త్రాగుచున్నాను గదా, మీరు కందిపోలేదు గదా అని రుక్మిణి ప్రశ్నించగా, నీవు నిత్యము నా సన్నిధిలో ఉండుట చేత జీవమాత్సర్య గుణ ప్రభావము వలన నీకు నా విలువ మీద నిర్లక్ష్యము ఏర్పడినది అని స్వామి సమాధానమిచ్చెను. మహాలక్ష్మి స్వరూపిణియగు రుక్మిణికే ఇది తప్పనిది అయినప్పుడు ఇక మానవుల సంగతి చెప్పనేలా? కృష్ణుడు ఇంద్రప్రస్థమునకు వచ్చినప్పుడు ప్రతిసారి ధర్మరాజు, అర్జునుడు ఎక్కువ భక్తితో సేవించెడివారు. కానీ వారికి సహితము కృష్ణుడు ఒకవేళ మానవుడేమో అను సంశయము ఉండేడిది. అయితే మానవులు ద్విస్వభావులు. పూర్ణ విశ్వాసము గల దేవతల స్వభావము కొంత, అవిశ్వాసము గల దానవుల స్వభావము కొంత మిశ్రమమై ఉండును. ఇష్టమనిష్టం మిశ్రంచ అని గీతలో చెప్పబడినట్లు దేవతలు ఇష్టులు, దానవులు అనిష్టులు, మానవులు మిశ్రమములు అనబడుదురు. సత్వము దేవతలు, తమస్సు దానవులు, రజస్సు మానవులై ఉన్నారు. దేవతలు పాపము చేయరు, దానవులు పుణ్యము చేయరు, మానవులు పాపపుణ్య కర్మలు చేయుదురు. తప్పు చేయని వారు దేవతలు, చేసి తెలిసియు అంగీకరించక అహంకరించువారు దానవులు, చేసి తెలియలేనివి పశువులు, చేసి దిద్దుకొనువారు మానవులు. ఇందులో పశుపక్షాదులు కనబడుతూనే ఉన్నవి, కానీ దేవతలు దానవులు కంటికి కనబడుటలేదు. కావున మానవులలోనే దేవతలు దానవులు ఉన్నారు. ప్రహ్లాదుని వంటి వారు దేవతలు, హిరణ్యకశిపుడు, దుర్యోధనుడు వంటి వారు దానవులు, ధర్మరాజు, అర్జునుడు వంటి వారు మానవులు. కృష్ణుడు వారింటికి అతిథిగా వచ్చినప్పుడు ఆయన యొక్క అన్నపాన వస్త్ర అలంకరణాదులను చూచి ఆయన మానవుడేమో అన్న భ్రమలో ఒక్కొక్కసారి పడుచుండెడివారు. అయితే ఒకవేళ మానవుడే అయినను తమ బంధువు, అతిథి, ఆత్మీయ హితాభిలాషి కావున తాము చేయుచున్న సేవలు వ్యర్థములు కావు కదా అని సమర్థించుకొనుచుండెడివారు. ఈ అనుమానం అంతర్గతముగా ఉన్నదని సర్వజ్ఞుడైన కృష్ణునకు తెలిసినందున స్వామి స్వామి అని వెంటపడుచున్నను చిరునవ్వు చిందించెడివాడు. వారికి తనపై విశ్వాసము పూర్ణచంద్ర బింబము వలె ఉన్నప్పటికీ చిన్న మచ్చ వంటి అనుమాన కళంకమును దత్త పరీక్షలో బయటపెట్టినాడు. దత్త పరీక్షల ద్వారా సాధకుడు తన యథార్థ స్థితిని గ్రహించి శేష సాధన చేయుటయే ముఖ్యోద్దేశము. అంతేకాని సాధకులను అవమానించుట కానే కాదు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.